ఇది మా ఊర్లో శివాలయం. మా చిన్నప్పటి నుంచి అది ఇక్కడ ఎంత బాగా చేస్తారో పూజలు. అదిగో స్వామి ఎంత వైభవంగా స్వామిని చేసి కార్తీక పౌర్ణమి రోజున ఇట్లా చేసి ఈరోజు అక్కడ మాకు మా సైడు చంద్రుడు పొద్దునుంచి ఉపవాసం ఉండి చంద్రుడిని అద్దంలో చూస్తారన్నమాట. అద్దంలో చూసి దండం పెట్టుకుని పసుపు కుంకాలు ఆ స్వామి శివపార్వతులు అందరూ అటు ఇటు వినాయకుడు. ఇక్కడంతా మా అమ్మగారు పక్కనే పార్వతీదేవి, ఇదిగో పార్వతీదేవి మా అమ్మగారు తీసి పంపించారు పంతులు గారు. బయట అంతా చాలా భక్తిగా చేస్తారు మా ఊరు వాళ్ళందరూ. ఎవరికాళ్ళు వచ్చి పొద్దునుంచి ఉపవాసం ఉండి దీపాలు మూడు వందల అరవై నాలుగు ఒత్తులు వెలిగించుకుని చంద్రుడిని మట్టుకి అద్దంలో చూసి దండం పెట్టుకుని పాలు అదే క్షీరాన్నం అయ్యి వండు వండుకుంటారు అన్నమాట. అదిగో అంత కోలాహలంగా ఉంది అంతా చూడండి. ఊరు ఊరంతా వస్తారు శివాలయ ఈ శివాలయానికి వచ్చి దండం పెట్టుకుంటారు. శివాలయం మా ఊరు శివాలయం అన్నమాట ఇది. చూడండి శివుణ్ణి అందంగా తయారు చేశారు. తయారు చేసి దాని చుట్టూ దీపాలు పెట్టారు చూసారా. అదిగో భక్తులంతా వచ్చి దీపాలు వెలిగించుకుంటున్నారు. ఈవిడ మా అమ్మగారు కనిపిస్తారు కనిపించట్లేదు కానీ ఎవరో తీశారు. ఎంత మా అన్నయ్య అవుతాడు అట్లా అందరూ చుట్టాలే అందరూ. మా అమ్మగారు వీడియో తీసి పంపించారు. ఇదిగో అది అన్నయ్య వదిన అని వాళ్ళందరూ. ఇది మా అమ్మగారు ఈవిడ ఎవరిని ఎవరితో తీస్తుందన్నమాట అంత. నందీశ్వరుడు మా ఈవిడే మా అమ్మగారు అన్నాను కదా ఆవిడ. ఇది బాగుంది. శివుడు నందీశ్వరుడు బాగా తీశారు. అలాగే
కొంచెం బాగా వచ్చింది. అర్థం దీపం వచ్చింది.
నందీశ్వరుడు కూడా బాగా కనిపిస్తున్నారు.
పరమాన్నం.
క్షీరాన్ని ఉడకేస్తున్నారు. అది అద్దంలో అన్నాను కదా, అద్దంలో అలా చంద్రుని చూసి దండం పెట్టుకుంటారు.
అమ్మవారు వచ్చిందా?